Hi friends, welcome to my channel PriyaTharangaalu audio stories in Telugu. ఈ ఛానల్ మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రమద లేఖనం పార్ట్ థర్టీ ఎయిట్. అమన్ గారు అనలేదు, నేను రామ్ గారు అన్నాను. కానీ మీకే అమన్ గారు అన్నట్లుగా వినిపించింది. అసలు ఈ అమన్ గారు ఎవరో నాకెలా తెలుస్తుంది? అసలు మీరు ఆ పేరు పలికే వరకు కూడా నాకు తెలియదు అలాంటి ఒక పేరు ఉన్నట్లు అంటుంది అమాయకంగా రెప్పలు కొడుతూ. ఆమె ముద్దుగా ఇంకా అమాయకత్వంతో పెట్టిన మొహానికి క్లీన్ బౌల్డ్ అవుతూ తనే సరిగ్గా వినలేదేమో అనుకుంటాడు అమన్. సరే అయితే అది వదిలేద్దాం. ఇంతకీ బస్ అంత రష్గా ఉంటే అదెందుకు ఎక్కావు? మరలా మొదటికి వచ్చారుగా అమన్ గారు అనుకుంటూ, అంటే అది అది మరలా ఆటో డబ్బులంటే ఎక్కువ అవుతాయి కదా అంటుంది తలదించుకొని. అమన్ కొద్దిసేపు ఆమె వైపు అలానే చూస్తాడు. నువ్వు ఉండేది ఒక్కదానివే కదా, పైగా నీ ఇంట్లో నువ్వు మంచం కూడా కొనుక్కోలేదు. మరి జీతం అంతా ఏం చేస్తున్నావు? అతను అడిగిన ప్రశ్నకు మరోసారి సూటిగా అతని వైపు చూస్తుంది. రేపేమైనా అవసరమైతే కావాలి కదా రామ్ గారు. ఉన్నాయని ఇప్పుడే ఖర్చు పెట్టుకుంటే రేపేమైనా ఎమర్జెన్సీ అయితే నాకెవరిస్తారు? నాకు అవసరమైతే ఎంతైనా కష్టపడతాను, కానీ నేను వేరొకరిని అడగలేను. నాకెవ్వరూ లేరు. అలాంటప్పుడు నా అవసరాలు నేనే చూసుకోవాలి కదా అంటుంది. ఆ మాటలు ఎందుకో అమన్కి నచ్చలేదు. మౌనంగా ఆమె వైపు చూస్తూ ఉంటాడు. ఆ చూపులో తన మనసుకు అందని భావాలు కనిపిస్తుంటే అమన్ మనసును అంచనా వేయలేక క్షణంపాటు అలానే చూసి తలదించుకుంటుంది. నేను మీకు ఎలా చెప్పాలి అమన్ గారు, మీ ప్రాణాలు కాపాడటం కోసం డబ్బులు లేక అవి సంపాదించడానికి నేను ఎంతో కష్టపడ్డాను ఒకప్పుడు. మరలా ఎప్పుడు ఏ అవసరం వస్తుందో అని ఇంకా నాకు భయంగానే ఉంది. నేను అప్పుడు ఎక్కడికైనా మరలా సడన్గా వెళ్ళాలి అంటే డబ్బులు కావాలి కదా, మరలా అప్పటికప్పుడు అంటే కష్టం కదా అమన్ గారు అనుకుంటుంది మనసులో. మరోసారి రష్గా ఉన్న బస్సు ఎక్కకు, కుదిరితే ఆటో ఎక్కు, లేదంటే వెయిట్ చేసి మరో బస్సు ఎక్కు, సరేనా అంటూ అడుగుతాడు. అలాగే అంటూ తల ఊపుతుంది మరోసారి అతని వైపు చూసి. ఊరికే బుర్ర ఊపడం కాదు, మరోసారి ఇలా నిన్ను చూశానో నేను ఊరుకోను అంటాడు కోపంగా. సరే సరే మీరు కోపం తగ్గించుకోండి ప్లీజ్ అంటూ క్యూట్గా పప్పీ ఫేస్ వేసుకొని బ్రతిమలాడటంతో అమన్ కోపం మంచులా కరిగిపోతుంది. చిన్నగా నవ్వి సరే పదా డిన్నర్ చేద్దాం అంటాడు. ప్రమద ఆనందంగా సరే అంటూ ముందుకు కదులుతుంది. ఆమె వెనక నడుస్తున్న అమన్ అనుకోకుండా ప్రమదని బ్యాక్ సైడ్ నుండి చూ చూసి చూపు తిప్పుకోలేకపోతాడు. దేవుడా, ఇది ఏ వైపు నుండి చూసినా అందంగానే ఉందేంటి అనుకుంటూ ఇక తన వల్ల కాక ఏ ఆగు అంటాడు. ముందుకు నడుస్తున్న ప్రమద అతను ఎందుకు ఆగమన్నాడో అర్థం కాక వెనక్కి తిరిగి ఏమైంది రామ్ గారు అంటూ అడుగుతుంది.
ఆగు, నేను ముందు వెళ్తాను అంటూ ప్రమదను దాటుకుని ముందుకు వెళ్ళిపోయి మెట్లు దిగుతూ ప్రశాంతంగా ఊపిరి పీల్చుకుంటాడు. అమన్ ప్రవర్తన అర్థం కాక ఏమిటో ఈ రామ్ గారు అనుకుంటూ అతని వెనుకనే కిందికి వెళ్తుంది ప్రమద. అమన్ భోజనానికి కూర్చుంటాడు. ఇంకా నిలబడి ఉన్న ప్రమదను చూసి, ఏంటి మేడం నువ్వు కూర్చోవడానికి ముహూర్తం చూడనా అంటూ అడుగుతాడు. ప్రమద చిరుకోపంగా చూసి లోపలికి వెళ్ళి ఇంత క్రితం దేవి తెచ్చిన పెరుగుగారెల గిన్నె తెచ్చుకుని అతని ఎదురుగా కూర్చుంటుంది. తన ఎదురుగా తనకి ఇష్టమైన కూరలు చూసి అమన్ పెదవులపై చిరునవ్వు వచ్చి చేరుతుంది. అప్పుడే బాక్స్ ఓపెన్ చేసిన ప్రమద వైపు చూసి, ఏయ్ ఇప్పుడు అవి తింటున్నావెందుకు అంటూ అడుగుతాడు ఆమెను విచిత్రంగా చూస్తూ. మరి ఇందాక పిన్ని ఇచ్చినప్పుడు నేను తినలేదు, నాకు ఇవంటే చాలా ఇష్టం అంటుంది మెరుస్తున్న కళ్ళతో. అలాంటప్పుడు ఆంటీ ఇచ్చినప్పుడు ఎందుకు తినలేదు? డిన్నర్ టైంలో ఏంటిది? మీకు బాబాయ్ తెచ్చిచ్చారుగా, మీరు తిన్నారా? లేదు అంటాడు అమన్. ఎందుకు తినలేదు అంటూ సూటిగా అతని వైపు చూస్తూ అడుగుతుంది. నీ మీద కోపంతో ఉండడం వలన తినలేదు అని చెప్పలేక మౌనంగా ఉంటాడు అమన్. కదా, నేను కూడా అందుకే తినలేదు. ఇప్పుడు తింటాను అంటూ ఆనందంగా స్పూన్ గిన్నెలో పెట్టగానే ఆ బాక్స్ లాగేసుకుంటాడు అమన్. ప్లీజ్ రామ్ గారు, నాకు అవంటే ఇష్టం, ఇచ్చేయండి అంటుంది బిక్కమొహంతో. ఇంత మంచి కూరలు పెట్టుకుని ఇప్పుడు డిన్నర్ చేయకుండా ఇవి తింటే ఎలా ప్రమద, డిన్నర్ చేయి అంటూ బాక్స్ మూత పెట్టి పక్కన పెట్టేస్తాడు. మీరు నాకు నచ్చలేదు అంటుంది ఏడుపు మొహంతో. అమన్ గట్టిగా నవ్వుతూ, నష్టమేం లేదులే, కానీ నువ్వు డిన్నర్ మాత్రమే చేయాలి నాతో పాటు అంటూ ప్రమదకు ప్లేట్లో వడ్డించి తాను కూడా వడ్డించుకుంటాడు. ఆమె చూపంతా బాక్స్ మీదనే ఉండడంతో అమన్కి నవ్వాగదు. చిన్నపిల్లలు చాక్లెట్స్ కోసం చూసినట్లుగా చూపేంటి? నువ్వెంతగా చూసినా నీకు అది ఇవ్వను. నువ్వు డిన్నర్ మాత్రమే చేయాలి. మరి అది వేస్ట్ అయిపోతుందిగా అంటూ అడుగుతుంది దిగులుగా దాని వైపు చూస్తూ. ఏమీ వేస్ట్ అవ్వదు, రేపు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఏమీ చేయకు, ఇద్దరం ఇదే తినేద్దాము అంటూ చెప్తాడు. సరే అంటుంది డల్గా పెరుగు గారెల బాక్స్ వైపు చూస్తూ. చూసించాలు తిను అనడంతో మూతి తిప్పి మౌనంగా తినడం మొదలు పెడుతుంది. అమన్ తింటూ కబుర్లు చెప్తూ ఉండడంతో ప్రమద కూడా అతనితో మాటల్లో పడిపోయి గారెల సంగతి పక్కన పెట్టేస్తుంది. ఇద్దరూ మాట్లాడుకుంటూ కడుపు నిండుగా తినేస్తారు. తిన్న తర్వాత ప్రమదకి సర్దడంలో హెల్ప్ చేస్తాడు. అంతా సర్దిన తర్వాత కొద్దిసేపు కబుర్లు చెప్పుకుంటారు. సరే గుడ్ నైట్ మరి, ఇక నేను వెళ్తాను, రేపు బ్రేక్ఫాస్ట్ చేయకు అని చెప్తాడు. సరే గుడ్ నైట్ అంటుంది ప్రమద కూడా. గుమ్మం వరకు వెళ్ళిన అమన్ వెనక్కి తిరిగి తన వెనకే వస్తున్న ప్రమదని గట్టిగా హగ్ చేసుకుంటాడు. ఎంతలా అంటే ఇద్దరు బాడీస్ ఫుల్గా అతుక్కుపోయేలా. అనుకోని ఆ సంఘటనకు ప్రమద షాక్తో బిగుసుకుపోతుంది. వెంటనే ఆమె మెడ మీద గట్టిగా ముద్దు పెడతాడు అమన్. ఆమె గుండె వేగం అమాంతం పెరిగి చిగురుటాకులా వణుకుతుంది. నువ్వు అనాథవి కాదు, ఎవరూ లేని దానివి అంతకంటే కాదు.
ఇప్పుడు అర్థమైందిగా నీకెవరు ఉన్నారో అంటూ ఆమెను వదిలి వేగంగా పైకి వెళ్ళిపోతాడు అమన్. అమన్ వెళ్ళిపోయినా అతను ఇచ్చిన షాక్ వల్ల చాలాసేపు అలానే ఉండిపోతుంది ప్రమద. తేరుకుని చుట్టూ చూస్తుంది. అప్పటికే అమన్ వెళ్ళిపోవడంతో మౌనంగా వెనుదిరుగుతుంది. గడప దాకా వెళ్ళిన ప్రమద సముద్ర ఘోష తన చెవులకు వినిపించడంతో లోపలికి అడుగు పడక ఇంకా అమన్ గురించిన ఆలోచనలు మదినిండుగా చేరగా వెనుతిరుగుతుంది. అడుగులో అడుగు వేసుకుంటూ వచ్చి ఆ చెట్టు కింద అరుగు మీద కూర్చుండిపోతుంది. అది ఆమెకెంతో ఇష్టమైన ప్లేస్. సముద్రాన్ని చూస్తూ అలానే ఉండిపోవడం ఆమెకి చాలా ఇష్టం. దేవుడు సృష్టించిన సృష్టి ఎంతో అద్భుతమైనది. ఆ సృష్టిలో ప్రతిదీ అందంగానే ఉంటుంది. అందులో సముద్రం ఒకటి. అరుగు మీద కూర్చొని మోకాళ్ళ మీద తల పెట్టుకుని అలానే సముద్రం వైపు చూస్తూ ఉంటుంది. ఆలోచిస్తూ ఉంటుంది. ఒక చిన్న లెటర్, ఒక లేఖ తన జీవితాన్ని పూర్తిగా మార్చేసింది. అనుకోకుండా తన చెంతకు చేరిన లేఖ తన గమనాన్ని మొత్తంగా మార్చింది. అమన్కి ఏమీ కాకూడదు అనే స్టేజ్ నుండి అతనికి ఏమన్నా అయితే తాను అల్లాడిపోయే స్టేజ్కి వచ్చింది ప్రమద. ఈ మార్పు తనకే స్పష్టంగా తెలుస్తుంది. తను అమన్ని ప్రేమిస్తుంది అని ఆమె క్లియర్గా అర్థమవుతుంది. వెంటనే పెదవులపై చిరుదరహాసం వస్తుంది. అంతలోనే అది మాయమవుతుంది. అమన్ స్టేటస్ గుర్తుకు రాగానే డల్గా అయిపోతుంది. నేను ఒక అనామకురాల్ని, అంత గొప్ప కుటుంబంలోకి వెళ్ళే అదృష్టం నాకు లేదు అనుకుంటుంది. అనుకోగానే కన్నుల నిండుగా నీరు వచ్చేస్తుంది. ఎందుకో అతనికి దూరంగా ఉండాలి అన్న ఆలోచన కూడా ఆమెకు నచ్చటం లేదు. ఎందుకు దేవుడు ఇంత చిత్రంగా తలరాతను రాస్తాడు అనుకుంటూ ఉంటుంది. పడుకున్న అమన్కి ఎంతకీ నిద్ర పట్టడం లేదు. నాకెందుకు ప్రమదకి ఇంత దగ్గరగా వెళ్తున్నాడో అస్సలు అర్థం కావడం లేదు. తనకే తెలియకుండా ప్రమదకు దగ్గరగా ఉండాలి అనిపిస్తుంది. ఆమె నా మనిషి అనిపిస్తుంది. ఎందుకు ఇలా అనుకుంటూ నిద్ర పట్టక లేచి గోడ దగ్గరకు వచ్చి దూరంగా ఉన్న సముద్రాన్ని చూస్తాడు. అనుకోకుండా అతని చూపు చెట్టు కింద కూర్చున్న ప్రమద మీద పడుతుంది. ఆమెకు కూడా తనలానే ఉంది అని అర్థమై అతని పెదవులపై చిరునవ్వు వచ్చి చేరుతుంది. అక్కడే నిలబడి తన ఆలోచనలు పక్కన పెట్టి దీర్ఘాలోచనలో మునిగి ఉన్న ప్రమదను చూస్తూ ఉండిపోతాడు. ఆలోచిస్తూ ఆమె, ఆమెను చూస్తూ అతను అలా ఎంతసేపు ఉండిపోయారో తెలియనే లేదు. చాలాసేపటికి తన ఆలోచనలకు ఒక రూపం దొరుకుతుంది అమన్కి. ప్రమదను తను ప్రేమిస్తున్నాను అని అర్థమై చిన్నగా నవ్వుకుంటాడు. ప్రమద అక్కడ ఉన్నంతసేపు అతను కూడా అలానే ఆమెను చూస్తూ ఉండిపోతాడు. కొద్దిసేపటికి ఆమె లేచి ఇంట్లోకి వెళ్ళిపోతుంది గేటు వేసి. తను లోపలికి వస్తుండగా తనని చూడకుండా నాలుగు అడుగులు నాలుగు అడుగులు వెనక్కి వేస్తాడు. ఆమె లోపలికి వెళ్ళిపోగానే తను కూడా వెళ్ళి నిద్రపోతాడు.
హాస్పిటల్ బయట కూర్చున్న ఇంద్ర ఆలోచనలు గతంలోకి వెళ్తాయి. గతం అమన్ పుట్టినరోజు అయిపోయిన తర్వాత ఇంకా ప్రమద హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ అయి వెళ్ళిపోయాక ఇంకా అక్కడ పరిస్థితులు చక్కబడిన తర్వాత ఇంద్ర తన ఫ్యామిలీతో కలిసి వాళ్ళ ఊరికి వెళ్ళిపోతాడు. అమన్కి ఇచ్చిన మాట ప్రకారం అక్కడ బిజినెస్ అంతా ఇంకా ఇతర వ్యవహారాలు ఇండియా నుండి మేనేజ్ చేసేలాగా అంతా సెట్ చేస్తాడు. ఇంకా తమ బిజినెస్ని అమన్ బిజినెస్తో కలపడానికి కూడా అన్ని ఏర్పాట్లు చేసుకుంటారు. అక్కడ మిగిలిన అన్ని వ్యవహారాలు చెక్క పెడతారు. మరో వారంలో ఇండియా బయలుదేరతామనగా ఒకసారి రవీంద్ర నుండి కాల్ వస్తుంది ఈశ్వర్కి. చెప్పు బావా అంటాడు ఈశ్వర్. బావా అమన్ అంటూ బాధగా ఇక చెప్పలేకపోతాడు. ఏమైందిరా, ఎందుకంత డల్గా ఉన్నావు అంటాడు కంగారుగా ఈశ్వర్. అప్పుడే ఇంట్లోకి అడుగు పెడుతున్న ఇంద్ర వేగంగా దగ్గరికి వచ్చి స్పీకర్ ఆన్ చేస్తాడు. అమన్ కనిపించడం లేదురా అంటాడు దిగులుగా రవీంద్ర. షాక్తో లేచి నిలబడతారు ఇంద్ర ఇంకా ఈశ్వర్. కనిపించడం పోకటం కనిపించకపోవడం ఏంటి మామ, ఏం మాట్లాడుతున్నావు అంటాడు ఇంద్ర. అప్పటికే అతని మనసు ఏదో కీడును శంకిస్తుంటే. అవునురా, నిన్నటి నుండి అమన్ మిస్సింగ్. నిన్న మార్నింగ్ ఎక్కడికో బయటికి వెళ్ళాడు. ఆ వెళ్ళడం మరలా తిరిగి రాలేదు. ఒక ఫోన్ కాల్ లేదు, ఏమీ లేదు. వాడికి కాల్ చేస్తుంటే కనెక్ట్ అవ్వడం లేదు. పోలీస్ కేసు పెడితే న్యూస్ మీడియాలో వైరల్ అవుతుంది. అది వాడి ఉనికికి ఇంకెంత ప్రమాదం తెచ్చిపెడుతుందో అని కేసు పెట్టకుండా బయటకు న్యూస్ తెలియకుండా సీక్రెట్గా వెతికిస్తున్నాము. అయినా నిన్నటి నుండి వాడి జాడలేదు. ఇక ఉండబట్టలేక మీకు కూడా కాల్ చేశాను అంటాడు రవీంద్ర. వాడి పుట్టినరోజు నాడు జరిగిన ప్రమాదం తర్వాత వాడికి టైట్ సెక్యూరిటీ పెట్టాం కదా, అలా ఎలా జరిగింది మామ? మనం ఎంత చేసినా జరిగేది జరక్క మానదు అన్నట్టుగా ఆ టైంకి ఎవరమూ ఆపలేకపోయాంరా. ఎప్పుడూ సెక్యూరిటీ లేకుండా బయటికి వెళ్ళలేదు ఆ ప్రమాదం జరిగిన దగ్గర నుండి. కానీ ఆ రోజు ముఖ్యమైన పని ఉంది, మీరు నో నీడ్ అని చెప్పి వాడు ఒక్కడే వెళ్ళిపోయాడట. మాకు ఏమాత్రం తెలిసి ఉన్నా వెళ్ళనిచ్చేవాళ్ళం కాదు. ఆఫీస్కి వెళ్తున్నాడనే అనుకున్నాము. అంతే, మరలా తిరిగి రాలేదు. వాడి గురించి ఏ న్యూస్ కూడా తెలియలేదు ఈ రెండు రోజుల్లో అంటాడు జీరపోయిన గొంతుతో. మేం బయలుదేరుతున్నాం మామ అని చెప్పి కాల్ కట్ చేస్తాడు ఇంద్ర. అతనికి పిచ్చి పట్టినట్లుగా అనిపిస్తుంది. దెబ్బ మీద దెబ్బ. ఆ అంటూ కోపంతో ఫ్లవర్ వాజ్ని విసిరి కొడతాడు. ఇంతలో కిచెన్ దగ్గర శబ్దం రావడంతో ఇద్దరూ అటువైపు తిరుగుతారు. కింద పడిపోతుంది రేవతి. ఈ మాటలన్నీ ఆమె కూడా విన్నదని అర్థమవుతుంది వాళ్ళకి. తన గొంతు విని కిచెన్లో నుండి బయటికి వచ్చిన రేవతి కార్ స్పీకర్లో కాల్ స్పీకర్లో ఉండడంతో అంతా వింటుంది. అమ్మను మిస్సింగ్ అని విని కళ్ళు తిరిగి పడిపోతుంది. ఇద్దరు పరుగున వస్తారు. ఇంద్ర డైనింగ్ టేబుల్ మీద ఉన్న వాటర్ తీసుకుని కొద్దిగా చేతిలోకి పోసుకొని రేవతి మొహం మీద చిలకరిస్తాడు మామ్ అంటూ కంగారుగా. వెంటనే మెల్లగా కళ్ళు తెరుస్తుంది రేవతి. ఏమండి, నా మేనల్లుడు అమ్మనండి, ఎందుకు వాడికే ఇలా జరుగుతుంది అంటూ ఈశ్వర్ని హత్తుకొని ఏడ్చేస్తుంది రేవతి. ఈశ్వర్కి కూడా అమ్మని విషయంలో చెప్పలేని బాధగా ఉంటుంది. ఈ ఛానల్ మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.